దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణానికి అంటుంది. విమర్శించాలని నా ఉద్దేశం కాదు, కానీ గడిచిన వారంలో గడిచిన వారంలో ఒక సంఘటన చూస్తే, తుని ప్రాంతంలో తుని ప్రాంతంలో ఒక సంఘటన చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. ఏం జరిగిందో మనకు తెలియదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది, దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణానికి అంటుంది. అంటే లోకం పరిస్థితి ఏ విధంగా ఉందనంటే ఈ విధంగానే ఉంటుంది. దురాశలను అనుసరించి నడుచుకునేవారు, దేవుని మాటకు లోబడిన వారు. ఎంత విషాదకరమైన సంఘటనలు లోకంలో జరుగుతున్నాయంటే, ఎలాంటి భయంకరమైన సంఘటనలు మనం చూస్తున్నామనంటే చాలా భయభ్రాంతులకు గురి కావాల్సిన పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. భక్తిహీనత, మాట వినని స్వభావం ఇది. దేవుని మాటకు లోబడిన స్వభావంతో జనులు జీవిస్తున్నారు. మీ ప్రవర్తన మార్చుకోండి, మీ నడవడికతను మార్చుకోండి, మీ జీవితాలను మార్చుకోండి. మృగంలా కాదు మనిషిలాగా జీవించండి అంటే మతబోధ చేస్తున్నారు, మతబోధ చేసి మనుషులందరినీ మార్చేస్తున్నారు అని అంటున్నారు. సమాజాన్ని బాగు చేసే వాళ్ళని అపనిందలో అపహాసలు చేస్తూ ఉంటే సమాజం పాడైపోయింది. సమాజాన్ని ప్రేమించి సమాజాన్ని మార్చాలని, ఒక మంచి తరాన్ని తయారు చేయాలని కంకణం కట్టుకొని ముందుకు వెళ్తున్న వారిని మనం ప్రోత్సహించాలి తప్పితే కానీ, ఇప్పుడున్న పిల్లల్ని చూస్తూ ఉంటుంటే ఊహ తెలిసి వాళ్ళకి పది సంవత్సరాల వయసు దగ్గర నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లల్ని మీరు కదిలించండి, వారు ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నారో మీరు ఎలా అంటే మీరు ఆశ్చర్యపడిపోతారు. అలాంటి స్థితిలో ఉంటున్నారు. తల్లిదండ్రులకి లోబడట్లా, తల్లిదండ్రుల మాటలను గౌరవించట్లా, ఉపాధ్యాయుల మాటలను కూడా గౌరవించట్లేదు వాళ్ళు. అలాంటి భయంకరమైన స్థితిలో సమాజం ఉంది, పరిస్థితులు ఉన్నాయి. అందుకే మనం జ్ఞానం కలిగి, వివేకం కలిగి, దేవుని ఆజ్ఞలను అనుసరించి, దేవుని మాటకు లోబడి మన జీవితాలను సరిచేసుకొని, మన ప్రవర్తన బాగు చేసుకొని బ్రతకమని చెప్పి చెబుతుంది దేవుని యొక్క వాక్యం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.